ప్రియ స్నేహితులారా, రేడియో వెరిటాస్ ఏషియా తెలుగు విభాగం శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. ఆగమన కాల మూడవ ఆదివారం, డిసెంబరు నెల పదిహేనవ తారీఖు. ఆగమన కాల మూడవ ఆదివారాన్ని ఆనంద ఆదివారంగా, సంతోష ఆదివారంగా శ్రీసభలో కొనియాడటం ఆనవాయితీ. ఎందుకు సంతోషం, ఎందుకీ ఆనందం? లతీను భాషలో గౌదాతే ఆదివారం అంటూ పిలుస్తుంటాం. గౌదాతే అనగా దేవునిలో ఆనందించుట. ఈ ఆగమన కాలంలో మనం చేసే సిద్ధపాటు అంతా దీని ద్వారా మనం తెలుసుకోవలసిన సత్యం ఏమిటనగా, మన నిజమైన ఆనందం, నిజమైన సంతోషం కేవలం దేవునిలో మాత్రమే కలదు. ఈ మూడవ ఆగమన కాల ఆదివారం రోజున క్రిస్మస్ పండుగ, క్రీస్తు జన్మం మరింత దగ్గరగా రానున్నది. స్వయాన దేవుడే మన మధ్యలో మానవ రూపుడై జన్మించనున్నాడు అని తెలుసుకుంటూ ఆ శుభవార్తను మన జీవితాలలో జీవించుటకు ఈ యొక్క ఆదివారం రోజున ఆనంద ఆదివారంగా, సంతోష ఆదివారంగా, గౌదేతే ఆదివారంగా కొనియాడుతుంటాం. కానీ ఈ సంతోషానికి కారణం, ఈ సంతోషం మనం ఎలా పొందగలం అని మనం ఆలోచిస్తే, ప్రార్థిస్తే, సువిశేషపట్నంలో భక్త యోహానుడు నిజమైన ఆనందం, దేవునిలో నిజమైన సంతోషం పొందుటలో లేదని, ఇచ్చుటలో మాత్రమే కలదని మనకు బోధిస్తున్నాడు. యోహాను శిష్యులు ఆయన వద్దకు వచ్చి మాకు బోధించుము అని అడిగినప్పుడు యోహాను చెప్పిన మాటలు, సత్యవాక్కులు ఏమిటనగా, మీలో ఎవనికైనా రెండు చొక్కాలు ఉంటే లేనివారికి ఒకదానిని ఇచ్చివేయుడు. సత్యవంతమైన జీవితాన్ని జీవించుడు. ఎటువంటి అవినీతి చర్యలకు, అక్రమాలకు పాల్పడకుండా జీవించటానికి ప్రయత్నింపుడు అని ఆయన శిష్యులకు యోహాను బోధ చేశాడు, హితబోధ చేశాడు. మన జీవితంలో మనం ఎప్పుడైనా మంచిని ఎంచుకొని ఆ మంచిలో ఎదగాలంటే, విలువలతో కూడిన జీవితం జీవించాలంటే మనం తీసుకోవలసిన సలహాలు సత్యవంతుడైన మనిషి వద్ద నుంచి.
యోహాను అటువంటి కోవకు చెందినవాడే. బాప్తిస్మ యోహాను సత్యమును అణువణువునా పొందుకొని జీవించి ఉన్నవాడు. అదే విషయాన్ని సువిశేషపట్నంలో ఎంతో క్లుప్తంగా, ఎంతో సుందరముగా మనకు బోధిస్తూ, నిజమైన ఆనందం, నిజమైన సంతోషం ఇచ్చివేటలో మాత్రమే కలదని, స్వయాన దేవుడే తన కుమారుని మన రక్షణార్థం మనకు ప్రసాదించాడని, మరి మనం కూడా క్రైస్తవులుగా నిజమైన ఆనందాన్ని దేవునిలో పొందుకోవాలంటే, ఆ సంతోషంలో నిలదొక్కుకోవాలంటే మనం కూడా మన ఇరుగు పొరుగు వారికి ఇచ్చివేయాలని, దానగుణం కలిగి ఉండాలని, అట్లు చేసినప్పుడు మాత్రమే నిజమైన ఆనందాన్ని, సంతోషాన్ని పొందగలమని తెలియచేస్తున్నాడు. మరోవైపు యోహాను ఆ సంతోషం నుండి నిజమైన పరివర్తన కలుగునని, తాను ఈ లోకమునకు వచ్చినది కేవలం నీటి ద్వారా బాప్తిస్మం ఇచ్చుటకు మాత్రమే అని, తన తర్వాత రానున్న క్రీస్తు ప్రభు అగ్నితోనూ పవిత్రాత్మతోనూ బాప్తిస్మం ఇచ్చునని, ఆ క్రీస్తులోనే మనకు నిజమైన ఆనందం, పరిపూర్ణ సంతోషం కలదని తెలియచేస్తూ మనల్ని ఈ మూడవ ఆగమనకాల ఆదివారం రోజున సంసిద్ధులను చేస్తున్నాడు. ఆనందంలో ఎదుగుటకు, దేవునిలో సంతోషంలో పెరుగుటకు మనకు ఆహ్వానం పలుకుతున్నాడు. మరి ఈ ఆనంద ఆదివారం రోజున, సంతోష ఆదివారం రోజున, గౌదేతే ఆదివారం రోజున ఇచ్చివేయుటలో, దానం చేయుటలో, పరివర్తన పొందుటలో మనం ఆనందాన్ని, సంతోషాన్ని కనుగొంటూ దేవునిలో ఎదుగుతున్నామా? ఆలోచిద్దాం, ధ్యానిద్దాం, ప్రార్థిద్దాం. ఆమెన్.